హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా సబ్స్క్రైబర్స్ అయిన వాళ్ళు కాబోతున్న వాళ్ళు అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. మేము penugonda వెళ్ళాము, వెస్ట్ గోదావరిలో కొన్ని టెంపుల్స్ చూసాము, అవన్నీ మీకు చూపిస్తూ ఉంటాను. చూడండి చూడండి, ఉదయాన్నే చక్కగా టెంపుల్ దర్శనం చేసుకోండి. వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్కి వెళ్ళామండి, penugonda, వెస్ట్ గోదావరి జిల్లా. చూడండి ఎంత బాగుందో అసలు అమ్మవారి. ఇగో ఇదనమాట నమూనా విగ్రహం. ఇది ఎంత బాగుందో చూసారు కదా. లోపల ఆలయం లోపల బంగారు వన్నెతో ఎంత చక్కటి అమ్మవారు అలా ఉంటుందండి. 90 అడుగుల ఎత్తులో ఉంటుందండి. అది మొత్తం 102 అడుగుల వరకు ఉంది, కానీ 90 అడుగుల విగ్రహం ఉంటుంది. చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుందండి. అమ్మవారిని చూస్తుంటే కళ్ళు రెండు సరిపోవండి, అంత అందమైన విగ్రహం అది. మనము దాన్ని చూస్తూ ఉంటే ఎంతసేపు అయినా అలా చూస్తూ ఉండొచ్చు. అమ్మవారు చాలా చక్కగా విశాలమైన హాల్లో అక్కడ ప్రతిష్ఠించబడి ఉన్నారు. అక్కడ ఋషి మండలం కూడా చుట్టుపక్కలంతా ఉంది. అందరూ తప్పకుండా దర్శించుకోండి. Thank you, all the best.